తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న సందర్భంలో ప్రజలందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అన్ని వర్గాల ప్రజల్లో రోజు రోజుకి ఆదరణ, అభిమానాన్ని పెంచుకుంటూ పోతా ఉంది. ఇది చూసి తట్టుకోలేని బీఆర్ఎస్ పెద్దలు గతంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏమి చేయకుండా, ఏమి పట్టించుకోకుండా మరి ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పుల ఊబిలో నెట్టేసి చేసిన పనులకు 40,000 కోట్లు ఇవ్వకుండా అధికారం పోయిన తర్వాత ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వాన్ని విద్యారంగానికి పెద్దపీట వేసి మరి ఇవాళ సంక్షేమ హాస్టల్లో, గురుకుల హాస్టల్లో ఇవాళ మరి విద్యార్థులకు సంబంధించిన అన్ని రకాలైనటువంటి డైట్ ఛార్జీలు పెంచే కార్యక్రమం, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీ 40% పెంచింది. ఇవన్నీ చూసి తట్టుకోలేక రాజకీయంగా ఈ ప్రజాప్రభుత్వాన్ని ఎదుర్కోలేని దమ్ము ధైర్యం లేక బీఆర్ఎస్ నాయకులకు మరి ఇవాళ ఏ రకంగా సరే ఈ ప్రభుత్వాన్ని అబాసు పాలు చేయాలా, ప్రజల్లో పలచన చేయాలా, ప్రజల్లో చిన్నబుచ్చాలా, ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావాలని చెప్పేసి వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయాల కోసం బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి గురుకులాలకు సెక్రటరీగా ఉన్నాడు, సంక్షేమ హాస్టల్ సెక్రటరీగా పనిచేసినాడు. ఆ రోజున ఆయన ఆధీనంలో ఆయనకు నచ్చిన మనుషులకు ఫుడ్ కాంట్రాక్ట్ వర్కర్స్ పనులను నామినేషన్ పద్ధతుల్లో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఆయనకు సంబంధించిన వాళ్ళు పెట్టుకొని ఇవాళ మరి ఆ సంగతి ప్రజలందరికీ తెలుసు. వారు ఈ రోజు ఆయన మాట వింటా ఉన్నారు. నామినేషన్ పద్ధతిలో నియమించాడు వాళ్ళకి నచ్చిన మనుషులకు, వాళ్ళ దగ్గర మనుషులకు. ఇవాళ ఏంటంటే దీనికి ఫుడ్ పాయిజన్ దీనికి తెరలేపారు. ఫుడ్ పాయిజన్ అనే దాంట్లో దాన్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు వాళ్ళు ఉన్నప్పుడు ఏదో ఎలిగించారు, అదేదో పొడిచారు అని చెప్పుకుంటున్నారు. మరి వాళ్ళు పొడిస్తే ఇవాళ ఎట్లెందుకు ఉంటుంది? అయినా సరే ఈ సంవత్సర కాలంలో విద్యారంగానికి సంబంధించి అనేక రకాలుగా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడతా ఉంది. విద్యార్థులు సంతోషంగా ఉన్నారు, విద్యార్థుల తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారు. ఫుడ్ పాయిజన్ అనే దానికి ఒక దానికి తెరలేపి ఇవాళ బదనాం చేయాలి, ప్రభుత్వాన్ని బదనాం చేయాలా, ప్రజల్లో చెడ్డ పేరు తీసుకురావాలా, పెరుగుతున్న ఆదరణకు ఫుల్ స్టాప్ పెట్టాలని చూస్తా ఉన్నారు. వాళ్ళ దుర్మార్గమైన పనులు చేసుకోవడానికి, అడ్డదారులు ఆస్తులు సంపాదించుకోవడానికి, రాజకీయంగా లబ్ధి పొందడానికి అభము శుభము తెలియనటువంటి సంక్షేమ హాస్టల్లో ఉన్న పిల్లలు, గురుకుల హాస్టల్లో ఉన్న పిల్లల్ని అడ్డం పెట్టుకొని ఫుడ్ పాయిజన్ని తెరపైకి తీసుకొచ్చి ఫుడ్ పాయిజన్ క్రమంలో ఈ ప్రభుత్వం బదనాం చేయాలని చూస్తా ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీనికి ఎవరైతే ఫుడ్ పాయిజన్ సంబంధించి మరి దీనికి ఈ రోజువారీగా హాస్టల్ అది జరుగుతూ ఉంది, ఇది జరుగుతూ ఉందని దాన్ని చేసే వాళ్ళు ఎవరో, దాని వెనకాల ఎవరున్నారో త్వరలోనే బయటపడుద్ది. ఈ ప్రభుత్వం కూడా సీరియస్గా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాను.